హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు జిల్లాల వారీగా జమ కాబోతున్నాయి. అలాగే ప్రతి ఒక్కరూ కూడా నిర్లక్ష్యం చేయకుండా వెంటనే ఇలా చేశారంటే మీ యొక్క ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ అవుతాయనైతే ఏపీ ప్రభుత్వం తెలిపింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇన్పుట్ సబ్సిడీ అదేవిధంగా రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో అయితే జమ అవుతున్నాయి. చాలామంది రైతులైతే ఈ డబ్బులు అనేది కూడా ఎంత జమ చేస్తున్నారు, అలాగే ఏ ఏ ఖాతాల్లో మా డబ్బులు అనేది కూడా జమ అని అయితే అడుగుతున్నారు. వెంటనే కూడా మీరు చెక్ చేసుకోండి. మీ యొక్క ఆధార్ కార్డు బ్యాంకు ఖాతాలకు చివరిగా ఏదైతే లింక్ అయిందో ఆ యొక్క బ్యాంకు ఖాతాల్లో ఈ డబ్బులు అనేది కూడా జమ చేయడం జరిగింది. చాలామంది అయితే నిర్లక్ష్యం చేస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా చెక్ చేసుకోండి. ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అయితే ఖచ్చితంగా అయితే రైతుల ఖాతాల్లో కూడా 15,000 రూపాయల చొప్పున అయితే జమ అవడం జరిగింది. చాలామంది అయితే ఆలోచన చేస్తున్నారు, ఈ డబ్బులు అనేది కూడా జమ కాని వారికి కూడా జమ చేస్తున్నారు. ఎందుకంటే జిల్లాల వారికి ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు కాబట్టి ఏ నుంచి జెడ్ వరకు ఏ జిల్లాలు అయితే ఉన్నాయో ఆ జిల్లాల వారీగా ఈ పేమెంట్ అనేది కూడా విడుదల చేశారు. వెంటనే కూడా మరొకసారి మీ యొక్క ఖాతాలను చివరిగా అయితే మరొకసారి అయితే చెక్ చేసుకోండి. డబ్బులు అనేది కూడా జిల్లాల వారీగా అయితే జమ అవుతున్నాయి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని అయితే ఆశిస్తున్నాను. Thank you for watching our video.